Hi friends, welcome back my channel Anuchey vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను పునుగులు చేసుకుందాం అనుకుంటున్నాను. ఇడ్లీ పిండితో పునుగులు అయితే చేసుకుందాం అనుకుంటున్నానండి. అవి ఎలా వచ్చాయో ఈ వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ ఇడ్లీ పెట్టగా మిగిలిన పిండితో నేను పునుగులు చేసుకుంటున్నానండి. ఇడ్లీ పిండి ఎంత బాగా పులిస్తే అంత బాగా పునుగులు వస్తాయండి. నేను పునుగులు చేయడం కోసం 3 కప్పులు ఇడ్లీ పిండిని అయితే తీసుకున్నానండి. 3 కప్పులు ఇడ్లీ పిండికి 1 కప్పు మైదా వేసుకోవాలి. 1 కప్పు బాగా సన్నగా తరగపెట్టిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నాను. 3 పచ్చిమిర్చీలు బాగా సన్నగా తరిగి వేసుకున్నానండి. 2 కరివేపాకు రెబ్బలు అయితే వేసుకున్నాను. వాటిని బాగా ముక్కలు చేసి వేసుకున్నానండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగా వస్తుంది అనేసి. ఈ మొత్తం అన్నీ వేసుకొని మొత్తం కలిపేయాలండి. పిండి బాగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. అలా అరగంట సేపు పక్కన పెట్టుకుంటే పునుగులు అనేవి బాగా పొంగుతాయండి, బాగా వస్తాయి. నేను పిండి అయితే కలిపేసుకున్నాను కదా, ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేను స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులో ఆయిల్ అయితే వేసానండి. డీప్ ఫ్రై కోసం కదా, ఎక్కువ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత మనం ఇంకా పునుగులు అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇంకా పునుగులు ఒకదానికొకటి అలా వేసుకుంటూ ఉండాలి. మొత్తం కళాయి అంతా వేసుకోవాలండి. ఇవి చిన్న చిన్నవి కదా, గ్యాప్ లేకుండా వేసుకుంటే సరిపోద్ది. ఒకదానికి ఒకటి మనకి అంటుకోకుండా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం కొంచెం పిండితో వేసుకుంటున్నానండి పునుగులు. చూడండి, మొత్తం వేస్తాను. వేసిన తర్వాత కొంతసేపు ఉంచిన తర్వాత మనం వాటిని తీస్తూ ఉండాలండి, తిరగేయాలి. ఎందుకంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి, అలాగే కళాయికి కూడా అంటుకుపోతాయి కదా. అలా అంటుకోకుండా వెంట వెంటనే ఇలా తిరగేస్తూ ఉండాలి. అప్పుడు మనకి పునుగులు అనేవి సపరేట్గా బాగా మంచి షేప్లో వస్తాయి. లేకపోతే 2, 3 ఇలా అంటుకొని ఉండిపోతాయండి. అలా అంటుకుంటే ఒకదానికొకటి అంటుకోవడం వల్ల అవి బాగా రావు. నేనైతే ఇవన్నీ సపరేట్ చేస్తానండి. ఇవి బాగా అయిపోయిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చాయో అనేవి. చూడండి, ఇలా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, మంచి షేప్లో వచ్చాయి. నేనైతే ఇది ఆయిల్ ఐటెం కదా, ఒక టిష్యూ వేసుకొని ఆ ప్లేట్లో అయితే తీసుకున్నానండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
పునుగులు అయితే వేసుకున్నాం కదండి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ మనం పిండి ఆయిల్లో వేసుకోవడమేని. ఇలా ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకోవాలండి. వేసుకొని ఒకదానికొకటి అంటుకోకుండా చూసుకొని తీసుకోవాలండి. ఈ పునుగులకైతే పర్ఫెక్ట్ కాంబినేషన్ పల్లీల చట్నీ అండి. పల్లీల చట్నీ వీడియో కూడా నేను పెడతాను త్వరలోనే. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.